హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ బీరకాయ ఎప్పుడు చూపించలేదమ్మా మీకు. చారు పెట్టాను, బీరకాయ ఎప్పుడు చూపిద్దాం సింపుల్గానని చెప్పి రండి నా స్టైల్లో బీరకాయ ఎప్పుడు చూపిస్తాను. ఓకేనా బంగారం? అది బీరకాయ పాలేసి ఉన్నట్టున్నానమ్మా. బీరకాయ చాలా బాగుందిరా, తాజా కూరగాయ. రెండు బీరకాయలు ఇచ్చారు. సర్లే ఎప్పుడు పెట్టుకుందాం. మా పండుబాబుకి చక్కగా బంగాళదుంప వండి చారు పెట్టేసి క్యారేజీ పెట్టేసాం. ఓకేనమ్మా. ఇదిగో మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఇవి జీలకర్ర. ఓకేనమ్మా. కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇది వెల్లుల్లిపాయలు పెద్ద పాయలు వాటివి కోసుకుంటున్నాను, పెద్ద పాయలు కదా. ఇదిగో ఇవి వెల్లుల్లిపాయలు పెద్ద పాయలు అనుకో కోసుకోండి. కుక్కర్ పెట్టిన అయిపోయింది. బీరకాయలో కొంచెం జీలకర్ర వేసుకోండి, ఏం పర్లేదు, బాగుంటుంది. నేను మీకు ప్రతీది చూపించాలని తాపత్రయం అమ్మా, ప్రతీది కూడా చూపించాలి నేను, మీరు చూడాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అక్కర్లేదు బీరకాయ ఎప్పట్లోకి, ఎండుమిరపకాయ కారం మనకి. ఇదిగో కరివేపాకు వేస్తాను చూడు, మీదకి వచ్చేస్తాను. ఇదిగో ఇన్నాళ్ళ బీరకాయలు ఉప్పేసి పసుపు వేసి పిండేసి ఆ నీరంతా తీసేసి బీరకాయ ఇప్పుడు పెట్టేవారు కాలవనాడు. ఇప్పుడు అంత దమ్ము లేదు బీరకాయలో, ఇప్పుడు అవసరం లేదు అలాగా అమ్మా. లేకపోతే బీరకాయ ఉప్పు పసుపు వేసి పిసికేసి చేత్తోనే అప్పుడు ముద్ద కింద వేసేవారు, ఇప్పుడు అవసరంలా. ఇదిగో చక్కగా బీరకాయ కోసుకుని నాకు తెలుసున్నంతట్లో అలాగే చేసేవారు. కమ్మగా వాసన వస్తుంది అప్పుడే. బీరకాయ వేపుడు ఇలా చేసుకోవాలి. మళ్ళీ అర్థమయ్యేలా చెప్తున్నాను. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకోకండి, చక్కగా ముక్కల కింద చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఓకేనమ్మా.
పసుపు వేసుకుందాం. మా ఇంట్లో బీరకాయ ఫేవరెట్, బాగా తింటారు, ఇష్టం అమ్మా. సాల్ట్ బీరకాయలు ఎక్కువ పట్టదు, కావాలంటే మళ్ళీ వేసుకుందాం, తక్కువ వేసుకోండి. బీరకాయ మూత పెట్టకూడదు, మూత పెడితే నీరు వచ్చేస్తుందమ్మా. కూరకు ఒక్కటే పెట్టుకోవాలి మూత. అది ఒకవేళ మూత పెట్టుకున్నా గోడుగా పెట్టుకోవాలి, లేకపోతే నీరు వచ్చేస్తుంది. బీరకాయ నీరు కదా. ఇదిగో నేనైతే పెట్టను. ఓకే, మళ్ళీ కొద్దిగా వేగిన తర్వాత చూపిస్తాను బంగారం. ఓకే బంగారం, బీరకాయ ఎప్పుడు కూడా మూత పెట్టకండి అమ్మ. బీరకాయ వేపుడికి కూరకు పెట్టుకోవచ్చు. ఇదిగోలాగా ఇది అరకిలో బీరకాయ, ఒక్కకాయ పెద్ద కాయ ఇది. ఇదిగో చక్కగా అమ్మ మీకు చూపించాలి. చిన్నదైనా పెద్దదైనా వంట చక్కగా మీకు చూపిస్తే ఎలా చేసుకుంటారని అమ్మా. ఇదిగో బీరకాయ వేపుడు, ఇదిగో చారు పెట్టాను, చింతపండు చారు, ఇదిగో రైసు. ఈవేళ మా వంట. ఓకేనా బంగారం? మరి చక్కగా ఇలా వండుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. మరి అందంగా లైక్ చేయండి అమ్మా, లైక్ చేయండి, అందంగా లైక్ చేయాలి. మరి మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మరి ఫ్రెండ్స్ అందరూ చెప్పి, మరి మీరు చూస్తేనే కదా, మరి మీరు చూస్తున్నారనే చక్కగా ఓపుకున్నా లేకపోయినా ఇందులోకి నేను వచ్చాను కాబట్టి ఉత్సాహంగా చేస్తున్నాను. ఏ మరి అది రిక్వెస్ట్ అనుకుంటారో ప్రేమ అనుకుంటారో, సాయమ్మ మీద ప్రేమ ఉంది కదా మీకు, మరి ఉండబట్టే కదా నన్ను పెడుతున్నారు చక్కగా. నా చీరల గురించి కూడా కామెంట్ చెప్తున్నారు, మరి చీరలు బాగుంటున్నాయి సాయమ్మ అని చెప్పి. మీకు అన్నీ చూపిస్తాను. మీకు ఏది కావాల్సిన మీరు కామెంట్ రూపంలో తెలిపితే నేను చక్కగా మీకు వండి పెడతాను. ఓకేనా బంగారం? మళ్ళీ ఇలాగే మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. బాయ్ బాయ్ బంగారం.